హలో అండి, మగువల మనసు దోచే కలెక్షన్తో మగువా బోటిక్ కస్టమర్స్ అందరికీ స్వాగతం. మీరు చూస్తున్న ఈ వర్క్ పేరు కాంతా వర్క్ లేదా గుజరాతీ వర్క్ అంటారు. ఇవన్నీ కూడా కంప్లీట్గా హ్యాండ్ మేడ్తో తయారైనటువంటివి. గతంలో ఈ కలెక్షన్ని చాలా చక్కగా ఆదరించారు, వారందరికీ మా ధన్యవాదాలు. అలాగే ఈసారి మరింత బెస్ట్ క్వాలిటీతో సరికొత్త డిజైన్లలో మరింత తగ్గింపు ధరలోనే మీ అందరికీ అందిస్తున్నాము. వీడియోని పూర్తిగా చూడండి. ప్రతి బ్లౌజ్ డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందులో మీకు నచ్చిన కలెక్షన్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీరు చూస్తున్న ఈ బ్లాక్ కలర్కి మల్టీ కలర్ కాంబినేషన్లో వర్క్ వచ్చింది. సో రెండు హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది. అలాగే బ్యాక్ సైడు ఈ విధంగా నడుం దగ్గర ఈ డిజైన్ వస్తుంది. వర్క్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ చూడండి, హ్యాండ్ మేడ్కి ఇలా నాట్స్ కూడా క్లియర్గా తెలుస్తుంది. ఇవంతా కూడా కంప్లీట్గా హ్యాండ్తో వేయించబడినటువంటి వర్క్. క్లాత్ కూడా చాలా థిక్గా మీకు క్వాలిటీ అయితే మంచి క్వాలిటీలో వచ్చాయి. సో ఇలా హ్యాండ్కి, బోత్ హ్యాండ్స్కి, షార్ట్ హ్యాండ్స్కి వస్తుంది. సో 1 మీటర్ ఈజీగా ఉంటుంది. ఎవరికైనా జంబో సైజ్ కావాలి అనుకున్న వాళ్ళు ఫ్రంట్ సైడు ఏదైనా 2x2 blouse వేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ వేసుకుంటే ఎలా ఉంటుందో ఒకసారి ఓవరాల్ లుక్ చూద్దాం. నేను ఈ శారీకి ఈ బ్లౌజ్ని పేరప్ చేసుకున్నాను. చూడండి ఎంత డిఫరెంట్ లుక్ వచ్చిందో. అలాగే బ్యాక్ సైడ్ కూడా చాలా సింపుల్ అండ్ క్లాసీ లుక్ వచ్చింది కదూ. ఈ రెడ్ కలర్ మీద వర్క్ చాలా అందంగా గ్రాండ్గా ఉంది. యూజ్ చేసిన థ్రెడ్ కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ప్రతి బ్లౌజు ఈజీగా 1 మీటర్ ఉంటుంది. అలాగే థిక్గా ఉండడం వల్ల లైనింగ్ వేసుకోవాల్సిన అవసరం లేదు. బట్ లైఫ్ ఎక్కువ రావాలి అనుకుంటే లైనింగ్ వేసుకుంటే బెటరు. జంబో సైజ్ కావాలనుకున్న వాళ్ళు ఫ్రంట్ ఏదైనా 2x2 cotton use చేసుకుంటే ఏ సైజ్కైనా కూడా ఈ బ్లౌజెస్ సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ గ్రే కలర్ మీద red and yellow and white colour కాంబినేషన్లో 1/3 హ్యాండ్స్కి వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఇలా సింపుల్గా పట్టీలాగా ఇవ్వడం జరిగింది. ఫినిషింగు చాలా చక్కగా ఉంది. నెక్స్ట్ ఈ కలర్ వచ్చేసి రామా గ్రీన్ అంటారు. ఇందులో కూడా వాడిన కలర్స్ చాలా బాగా మల్టీ కలర్లో వచ్చాయి. ఈ బ్లౌజు మనకి ఫుల్ హ్యాండ్కి 1/3 హ్యాండ్కి వస్తుంది. అలాగే బ్యాక్ సైడ్ చూడండి, కంప్లీట్గా నెక్, టోటల్ నెక్ ఇవ్వడం జరిగింది. డీప్ నెక్ కావాలనుకున్న వాళ్ళు కట్ చేసుకోవచ్చు మనకు కావాల్సినంత సైజుకి. సో ఇవన్నీ కూడా మనకి ఈజీగా మార్కెట్లో అయితే 1000 అబోవ్ ఉంటుంది. మన దగ్గర కేవలం ఇదైతే ఫుల్ వర్క్ వచ్చినవి 400 రూపీస్ మాత్రమే. వావ్, మరో బ్యూటిఫుల్ వర్క్. ప్రతి బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో ఉన్నాయి కాబట్టి వీడియోనైతే మిస్ కాకుండా చివరి వరకు చూడండి. ఇది బ్యాక్ సైడ్ చూడండి, కంప్లీట్గా ఇవ్వడం జరిగింది. ఈ బర్డ్ డిజైన్ చాలా అందంగా ఉంది. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా చక్కగా వచ్చింది. సో ఇవన్నీ బెస్ట్ ప్రైస్లో మీకు లభిస్తున్నాయి కాబట్టి వెంటనే ఆర్డర్ పెట్టుకోండి.
కలర్స్ వన్ బై వన్ అన్నీ చూపిస్తాను. కొన్ని బ్లౌజులకి హ్యాండ్స్ షార్ట్ ఉంటుంది, కొన్ని బ్లౌజులకి ఇలా 1/3 హ్యాండ్ వస్తుంది. మీరు అబ్జర్వ్ చేసి తీసుకోండి. అలాగే బ్లాక్ మీద ఏ కలర్ కాంబినేషన్ తీసుకున్నా కూడా మనకి చాలా శారీస్కి పేరప్ చేసుకునే అవకాశం ఉంటుంది. లావెండర్ కలర్ మీద ఇలా ట్రైబల్ బొమ్మలు ఉంటాయి. ఇది కూడా చాలా డిఫరెంట్ డిజైను. అలాగే కలర్ కూడా చాలా బ్రైట్ కలరు. బ్యాక్ సైడ్ ఇలా ఫుల్ నెక్కు వచ్చేస్తుంది. హ్యాండ్స్కి ఇలా 1/3 హ్యాండ్కి వస్తుంది. ప్రతి డిజైను చాలా బాగుంటుంది. మా ఈ కలెక్షన్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీ సహకారంతో నిరంతరం మరెన్నో ట్రెండింగ్ కలెక్షన్స్ మీకు అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాము. వీడియోని పూర్తిగా చూసి మీకు కావాల్సిన కలెక్షన్ మీ సొంతం చేసుకోండి. Thank you very much to all.